ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వినాయక పూజ పూర్తయిన తర్వాత చేతిలో కొన్ని అక్షతలు పట్టుకొని వినాయకుణ్ణి స్మరిస్తూ ఈ వ్రత కథను వినండి. పూర్వం చంద్రవంశంలో ధర్మరాజు అనే మహారాజు ఉండేవాడు. అతనికి దైవబలం అనుకూలించకపోవడంతో దాయాదుల వల్ల రాజ్యాన్ని కోల్పోయాడు. తమ్ముళ్లను, భార్యను వెంటబెట్టుకొని అరణ్యాలకు వెళ్ళాడు. ఆ అడవిలో బ్రహ్మజ్ఞానం కలిగిన మహర్షులు తపస్సు చేస్తూ ఉన్నారు. ఆ మహాత్ముల్ని చూచి వాళ్లకు నమస్కరించి అక్కడుండే సూత మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ మునీశ్వరునికి నమస్కరించాడు. ఆ ముని అనుమతితో కూర్చుండి, మహాత్మా, మా దాయాదులైన కౌరవులు మాతో మోసపు జూదమాడి మా రాజ్యమంతా తీసుకొని మమ్మల్ని, ద్రౌపదిని చాలా బాధించారు. మాకు తీరని దుఃఖం కలిగించారు. మా అదృష్టం బాగుండి మిమ్మల్ని దర్శించే భాగ్యం మాకు కలిగింది. మా దుఃఖం తీరిందని విశ్వసిస్తున్నాం. మమ్మల్ని కరుణించి మాకు మరలా మా రాజ్యం వచ్చేందుకై తగినట్టి ఒక గొప్ప వ్రతాన్ని అనుగ్రహించండి అని ప్రార్థించారు. అప్పుడు సూత మహాముని, పాండవులారా వినండి, చెప్తాను. అన్ని వ్రతాల్లో ఉత్తమమైన వ్రతం ఒకటుంది. అది మానవులకు అన్ని సంపదలు, భోగభాగ్యాలు, సుఖాలు చేకూరుస్తుంది. అన్ని పాపాలను పోగొడుతుంది. వంశాభివృద్ధి కలిగిస్తుంది. మునుపు ఈ వ్రతాన్ని పరమశివుడు తన కుమారుడైన కుమారస్వామికి ఉపదేశించాడు. ఆ విషయాలన్నీ మీకు చెప్తాను. ఒకప్పుడు కైలాసంలో పరమేశ్వరుని చూచి నమస్కరించి కుమారస్వామి, స్వామి, మానవులు ఏ వ్రతం చేస్తే సంపదలు, మంచి సంతానం, వంశాభివృద్ధి, ధనధాన్యాలు కలిగి సుఖించగలరు, దయ ఉంచి అనుగ్రహించండి అని ప్రార్థించాడు. శివుడు సంతోషించి, కుమారా, నీవు అడిగినవన్నీ చేకూర్చే ఒక గొప్ప వ్రతం ఉంది. అది Vinayaka Vratham. ఆ వ్రతాన్ని భాద్రపద శుక్ల chavithi నాడు భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ గొప్ప వ్రతాన్ని పూర్వకల్పంలో దేవతలు, మునులు, గంధర్వులు, కిన్నరులు తక్కిన వాళ్ళందరూ భక్తితో ఆచరించారు. కనుక ఓ ధర్మరాజా, నీవు కూడా ఈ వినాయక వ్రతాన్ని నియమంతో ఆచరించు. నీకు జయం, రాజ్యం, సంపదలు అన్నీ లభిస్తాయి.
ఈ వ్రతాన్ని ఆచరించి దమయంతి నలుణ్ణి భర్తగా పొందింది. శ్రీకృష్ణుడు ఆచరించి జాంబవతిని శమంతకమణిని పొందాడు. ఆ వృత్తాంతం చెప్తాను వినుము. పూర్వం సత్రాజిత్తు అనే రాజు సూర్యుని వర ప్రభావంతో రోజు 8 బారువుల బంగారాన్ని కలిగించే శమంతకం అనే దివ్యమణిని పొందాడు. సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు ఈ మణిని తనకు ఇమ్మని కోరడంతో సత్రాజిత్తు అతనికి ఇచ్చాడు. ఆ మణిని ధరించి తన దగ్గరకు వచ్చిన సత్రాజిత్తును చూచి మణిని తనకిమ్మని శ్రీకృష్ణుడు కోరితే అతడు ఇవ్వనని చెప్పి వెళ్ళాడు. ఇలా ఉండగా ఒకరోజు ప్రసేనుడు ఈ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం మణిని మాంసం ముక్కగా అనుకొని వాణ్ణి చంపి మణిని తీసుకొని పోతుండగా అక్కడ ఒక ఎలుగుబంట్ల రాజు ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొని తన కొండ గుహలో ఉయ్యాలలో పరుండి ఉండే తన కుమార్తె జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఆ ఎలుగుబంటే జాంబవంతుడు. ప్రసేనుని మరణాన్ని విని సత్రాజిత్తు కృష్ణుడే మణిని తనకీయలేదని తన తమ్ముణ్ణి చంపాడని ప్రకటించాడు. నిజానికి చంపింది సింహం, కానీ ఆ నింద కృష్ణునిపై పడింది. నింద పోగొట్టుకోవడానికై కృష్ణుడు మణిని వెతకడం కోసం అడవికి బయలుదేరాడు. అడవిలో పడి ఉన్న ప్రసేనుణ్ణి సింహాన్ని చూచి అడుగు జాడల్ని బట్టి పోగా కొండ గుహను చేరాడు కృష్ణుడు. అక్కడ మణితో బంతి ఆట ఆడుకుంటున్న జాంబవతిని చూచాడు. కృష్ణుడు ఆ మణిని తీసుకుంటుండగా అంతలో జాంబవంతుడు వచ్చి అడ్డగించాడు. ఇద్దరికీ 28 రోజులు పెద్ద యుద్ధం జరిగింది. జాంబవంతుడు చివరకు బలం కోల్పోయాడు. తనను ఇలా చేసిన వ్యక్తి ఆనాటి శ్రీరాముడే అని గ్రహించి, స్వామి, తప్పు చేశాను, క్షమించండి. ఆ కాలంలో వరం కోరుకోమంటే తెలియక మీతో ద్వంద్వ యుద్ధం కోరుకున్నాను. మీరు భవిష్యత్తులో నీ కోరిక తీరుతుంది అన్నారు. ఆనాటి నుండి మీ నామాన్నే స్మరిస్తూ ఇట్లున్నాను. ఈ రోజుకు నా అదృష్టం వల్ల ఈ విధంగానైనా కోరిక ఫలించింది. నా దోషాన్ని క్షమించండి అని ఎంతగానో ప్రార్థించాడు. అందుకు శ్రీకృష్ణుడు సంతోషించి, జాంబవంత, శమంతకమణిని దొంగలించాననే నిందను తొలగించుకోనేందుకు ఇలా వచ్చాను, ఆ మణిని ఇచ్చేయి, వెళ్తాను అన్నాడు. జాంబవంతుడు చాలా సంతోషించి శమంతకమణితో పాటు తన కూతురు జాంబవతిని కూడా కానుకగా ఇచ్చాడు. కృష్ణుడు శమంతకమణితో కన్యామణితో ద్వారకా నగరానికి వచ్చి సత్రాజిత్తును పిలిపించి జరిగిన వృత్తాంతమంతా సభలో వివరించాడు. అంతా విన్న సత్రాజిత్తు తాను చేసిన తప్పుకి పశ్చాత్తాపపడి మణితో పాటు తన కూతురు సత్యభామను కూడా ఇచ్చాడు. కృష్ణుడు మణి తనకు అవసరం లేదని చెప్పి సత్యభామను మాత్రం స్వీకరించి ఒక శుభముహూర్తంలో జాంబవతి సత్యభామల్ని పెండ్లి చేసుకున్నాడు. ఈ Vinayaka Chavithi నాడు పాలలో చంద్రుణ్ణి చూచిన కారణంగా నింద కలిగిందని లంబోదరుడైన వినాయకుణ్ణి చూచి చంద్రుడు నవ్వగా కోపించిన పార్వతి, చంద్ర, చవితి నాడు నీ ముఖాన్ని చూచిన వాళ్లకు నిష్కారణంగా నిందలు కలుగుగాక అని శపించింది. చంద్రుడు బాధపడి పార్వతిని ప్రార్థించగా భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించిన వాళ్లకు నిందలు తొలగుతాయని అనుగ్రహించిన విషయం తెలిపి, ఒకనాడు ఆవులకు పాలు పిండుతుండగా ఆ పాలలో చవితినాటి చంద్రుణ్ణి చూడడం వల్ల తనకు ఇలాంటి నింద కలిగిందని వివరించి, తాను ఈ వినాయక వ్రతం చేయడం వల్లనే నింద తొలగి శుభాలు పొందానని, ఇది మొదలు భాద్రపద శుద్ధ చవితి నాడు ఒకవేళ చంద్రుణ్ణి చూచినా ఆ రోజు పగలు వినాయక వ్రతం చేసి ఈ శమంతకమణి వృత్తాంతాన్ని విని అక్షతలు శిరస్సుపై తాల్చిన వాళ్లకు ఎట్టి నిందలు రావు అని అనుగ్రహించాడు. మునుపు భగీరథుడు గంగను భూమికి తెచ్చేటప్పుడు దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని చిలికి అమృతం సాధించే సమయంలోనూ సాంబుడు తన కుష్ఠు రోగాన్ని పోగొట్టుకునేందుకు ఈ వ్రతాన్ని ఆచరించి తమ తమ కోరికలు సాధించుకున్నారు అని వివరించాడు. ఇలా సూత మహాముని చెప్పిన ప్రకారం ధర్మరాజు ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి శత్రువుల్ని సంహరించి రాజ్యాన్ని పొంది సుఖించాడు. ఈ దేవుణ్ణి పూజించడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. కనుక ఈ స్వామిని వరసిద్ధి వినాయకుడు అంటారు. ఈ వినాయక స్వామిని పూజించడం వల్ల విద్యార్థులకు విద్య, జయం కోరే వాళ్లకు జయం, సంతానం కోరే వాళ్లకు మంచి సంతానం, భర్తను కోరే కన్యకు మంచి భర్త, ముత్తైదువునకు సౌభాగ్యం సిద్ధిస్తాయి.
విధవ పూజిస్తే పై జన్మకు వైధవ్యం రానే రాదు. అన్ని వర్ణాల వాళ్ళు వయస్సుతో నిమిత్తం లేకుండా యథావిధిగా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వినాయకుని కృపతో అన్ని కార్యాలు ఫలిస్తాయి. కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు, మునిమనవళ్ళు కలిగి వంశవృద్ధి చెందుతుంది. గొప్ప సంపదలు కలుగుతాయి. అన్ని రకాల ఆటంకాలు తొలగి అన్ని పనులు త్వరగా విజయవంతమవుతాయి అని చెప్పాడు. Vinayaka Vratha Katha సమాప్తం. ఇప్పుడు మీ చేతిలోని అక్షతలను స్వామి పాదాల దగ్గర వేసి నమస్కరించండి. స్వామి ప్రసాదంగా ఆ అక్షతలను మీ తలపై వేసుకోండి. మరలా సాయంత్రం స్వామికి నమస్కరించి ఆ అక్షతలను మరొకసారి మీ తలపై వేసుకోండి. ఓం గం గణపతయే నమః. ఓం పార్వతీనందనాయ నమః.